Guys, welcome back to our channel Cousins Gola. మేమైతే ఈరోజు వైజాగ్ కాలనీకి వెళ్తున్నాం. ఈరోజు మా యూట్యూబ్ ఛానల్లో 3 గెస్ట్లు ఉన్నారు. ఒకరు మా బ్రదర్, ఇంకొకరు మా బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు. సో మేము ఈరోజు వైజాగ్ కాలనీకి వెళ్ళి మేము ఆ ప్లేస్ని ఎలా ఎక్స్ప్లోర్ చేస్తున్నామో మాతో పాటు మీరు చూడండి. Let's get started guys. Black pant, black shirt.
Hello
Sandhya, hi.
సగం స్నేహ అదే ఉంది.
ముగ్గురు ఒక్కొక్క బ్యాగ్ ఎడెత్తడని చెప్పి తీసే ఉంది.
ఇప్పుడు ఒకటి
అక్క ఏడికి పోతున్నాం?
వైజాగ్ కాలనీ.
వైజాగ్ కాలనీ బీచ్ ఉంటుందా?
వైజాగ్కి వెళ్తున్నామంటే మళ్ళీ బీచ్ ఉంటుందంటే వింటరా? Vizag colony is from Vizag.
అంతేనా?
Yeah. కుక్కలు ఉన్నాయంటే
కుక్కలు ఉంటాయని చెప్పినా.
హై హై.
అదే ఆపరా, దండ పెట్టుకుందాం.
వెళ్ళండి మరి.
Entrance grand.
So guys, మేము చిత్తారమ్మ టెంపుల్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం.
తీసుకుని వెళ్ళిపో. చూపిస్తుందా అమీర్పేట్ పంజాగుట్ట ఇట్లా చూపిస్తుందా చూడు. లేదు వదిలే బబ్లు, ఏం చూడక ఎట్లా వెళ్తే అట్లా.
అదే సేమ్ అదే రూట్ చూపిస్తుంది 152.
వాళ్ళని ఆడ కలుద్దాం అనుకున్నాం కదా.
అక్క వామిటింగ్ అవుతుందా? ఈసారి నిమ్మకాయ తెచ్చుకోలేక? నిమ్మకాయ తెచ్చుకోలే?
తెచ్చుకోలే, మర్చిపోయినా.
మేము ఏసీ వేసుకొని ఉన్నాం అక్క.
ఏమైంది స్నేహ?
కొంచెంసేపు పొద్దున పొద్దున ఏసీ.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏం మాట్లాడవా?
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఉంది.
ఏ సంధ్యకు ఒక మైక్ పెట్టండి రా.
హాయ్ అక్క, నేచర్ని ఎంజాయ్ చేస్తున్నావా?
ఎంజాయ్ చేస్తున్నారా?
గుడ్.
ఇక్కడ నుంచి వైజాగ్ కాలనీ ఎట్లుంటుందో ఊహించుకుంటున్నా. కిటికీ బయట చూసి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చూద్దాం, ఇంకొక 2 అవర్స్లో పోతాం కదా. అంటే 3 అవర్స్, 3 అవర్స్లో.
3 కాదు 4.
3 అవర్స్ 6 మినిట్స్ అంటే.
సిగ్నల్ స్టార్ట్ అయిపోయినాయి, లేట్ అయిపోయినాం మనం.
అక్క ఇప్పటిదాకా చిత్తారమ్మ టెంపుల్ దగ్గర మొక్కినా, మరి ఇప్పుడు బల్కంపేట దగ్గర మొక్కుతావా?
మొక్కలేదా? బయట నుంచి, కార్లో నుంచి.
దిగాక దిగి మొక్కు. మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబర్స్ మంచిగా రావాలని.
ఇంకా నీకు జబర్దస్త్
సండే సండే ఉంటుంది ఎక్కువ.
లోపల.
నాకైతే
రాజ్భవన్ రోడ్ తీసుకెళ్తుందేమో.
మస్తు ఆకలి అవుతుంది నాకైతే. మీకు ఆకలి అవుతలే?
నాకు నిమ్మకాయ.
A few moments later.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సో గాయ్స్ ఫైనల్గా అయితే ఎల్బీ నగర్కి వచ్చినాం. ఎల్బీ నగర్ నుంచి రైట్ తీసుకోవాలన్నమాట.
ఏదో ఒకటి తినడమే రమ్య.
Sagar road.
1 hour later.
Already Sneha photo session start అయింది. విద్య ఆల్ ఏమంటారు రెగ్యులర్ డిఫాల్ట్ ఫోటోగ్రాఫర్. సంధ్య ఏం చేస్తావు?
చెప్పు. ఏం లేదు.
Chanti the celebrity. Celebrity. Okay, ఏదైనా మాట్లాడు, tell something.
Nothing.
Okay guys. Actually guys వీళ్ళు ఇప్పుడు వాళ్ళ మెనూ చెప్తున్నారు అనమాట, ఏమేమి కావాలో సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఈ డిస్కషన్కే సగం టైం అయిపోతుంది. రమ్య ఏం తినాలని ఆలోచిస్తుంది, నాకు బబ్లు ఏం ఆర్డర్ చేస్తానని ఆలోచిస్తుంది. నాకు బోండా. బబ్లు ఏం తినాలో కూడా రమ్యని డిసైడ్ చేస్తుంది గైస్.
వాటర్
ఉన్నాయి ఉన్నాయి వాటర్ ఉన్నాయి. చూడండి గైస్, టిఫిన్ తినడానికి కూడా కొట్లాడుకుంటున్నారు. విజయ్ గారు ఏం ఆర్డర్ ఇస్తే ఇప్పుడు ఎవరేమంటారా అని ఆలోచిస్తున్నారు.
ఫస్ట్ రెండు చెప్పి తర్వాత మూడు చెప్పావు కదా.
ఎవరిని ఏమనాలో తెలియక అసలు వీళ్ళతో నేను ఎందుకు వచ్చినా అన్న ఫీలింగ్ పెట్టిన చంటి.
ఏ టిఫిన్ తినాలో ఆలోచిస్తున్నా.
యాక్చువల్లీ గైస్ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఒక పూల్లో వాటర్లో తింటున్నట్టు వస్తుంది వీడియోలో, బట్ it's nice.
రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నా స్పాంటేనిటీని మీరు క్యాచ్అప్ చేసుకోవాలన్నమాట.
సో గాయ్స్ ఫైనల్గా అయితే టిఫిన్ చేస్తున్నాం. విజయ్ టిఫిన్ ఎట్లుంది? బాగుందా? బోండా బాగాలేదు అస్సలు. బాగుంది.
చట్నీ
అవునా? బా ఏంది టిఫిన్ రివ్యూ? ఇడ్లీ కూడా బాగాలేదా? ఓకే. సంధ్య ఇడ్లీ బాగుందా? స్నేహ దోశ బాగుందా? విద్య కానీ బోండా బాగాలేదంట. ఇడ్లీ బాగుందారా? ఓకే.
చట్నీ అడగాలరా ఫస్ట్.
చట్నీ బాగుందా?
అల్టిమేట్ ఉంది. వాళ్ళకి ఉప్పు లేదట.
బోండా నేను మా ఇంటికన్నా తింటా, ఏటో తినా. మా ఇంటికాడ బాగుంటుంది.
ఎక్కడ బాగుంటుందో చెప్పు, వాళ్ళు కూడా తింటారు.
ఏం కాదు, నేను అంత తినా. పూరి ఉంది.
చేస్
ఇది మసాలా తిను, మసాలా.
టిఫిన్ అయిపోయిన తర్వాత అలా టీ లవర్స్ కాఫీ లవర్స్ ఉంటారుగా, సో అలా టీ కాఫీ ఎవరికి నచ్చింది వాళ్ళు తాగేసి జర్నీని స్టార్ట్ చేసేసాం. కానీ చాలా మంది అమ్మవారి టెంపుల్ ఉంది.
ఇది మన ఇంటి దగ్గర సమ్మక్క కట్టమైసమ్మ ఎట్లుంటది అట్లా ఉంది ఈడ.
కానీ చాలా బాగుంది. వావ్ అసలు. కానీ నిజంగా చాలా బాగుంది కదా.
చాలా బాగుంది, నిజంగా బాగుంది.
సీరియస్లీ
బాగుందన్నా, నిజం బాగుంది. బాగుందన్నా అంటే
తెలియకుండా ఉండదు.
వైజాగ్ కాలనీకి వెళ్ళాలి. వైజాగ్ కాలనీ ఇటేనా?
Sagar dam,
Sagar dam, Sagar dam,
Nagarjuna Sagar,
Nagarjuna Sagar.
ఇటు పోవాలా?
అటు పోవాలా?
Thanks అమ్మా.
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ చూపిస్తుంది ఇంకా? ఇక్కడ నుంచి ఇక్కడ చూడు, ఇక్కడ ఎంత ఇంత దగ్గరికి వాటర్ ఎంత బాగుంటది కదా. అందుకే కదా రమ్య ఇవి కూడా అంత స్ట్రాంగ్ గా ఇల్లు లేవు చూడు ఎట్లున్నాయి.
ఇవన్నీ మునిగిపోతాయి.
ఇల్లులు ఎలా ఉన్నాయి ఏంటని.
ఇదంతా విలేజ్, ఇక్కడ అందరూ వండిస్తారు ఇప్పుడు మనకి.
అవునా, నిజమా?
ఏ గణేష్ నీకు గుర్తుందా అప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళినాం, అది ఏంటి కోడేరుకి వెళ్ళినప్పుడు కూడా ఇట్లాంటి పాత పడవ ఇంత ఇంత రౌండ్ పడవ ఉండేది, అందులో కూర్చునే మంచిగా ఉంటుంది.
నేను కూడా కూర్చో మేము ఏడుకో పోయినాం అప్పుడు.
ఎప్పుడు? శ్రీశైలమా?
ఇట్లనే చిన్నది రౌండ్
ఎంత బాగుంటది తెలుసా.
మన రివర్స్ వచ్చేలో మొత్తం కాసేస్తారు.
కలేజా సినిమాలు ఉంటది కదా, అన్నం పెట్టి వెనకాలకి.
ఈ కోడి వచ్చేస్తుంది కదా.
కోడి
టర్కీ కోడి.
అనుషక్క ఇట్లా పట్టుకుంటాను వీళ్ళు ఇస్తారు. చిన్నగా ఉన్నాయి కదా, మస్తు చిన్నగా ఉన్నాయి. చిన్నది వెళ్ళిపోతుంది.
హోలీ ఆడి
ఇంకా ఆపేసి ఏం లేదు,
అయిపోయింది, బ్యాక్ వాటర్స్ అయిపోయింది. ఏ నెహ్రూ చికెన్ సెంటర్, నాటుకోళ్ళు చేపలు అమ్మబడును, 20 rupees litre, 20 litres.